అందరికీ నమస్కారం. గ్రామాల్లో రోడ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సాస్కీ పథకం ద్వారా 2000 కోట్ల రూపాయలనైతే నిధులు విడుదల చేయడం జరిగింది. pawankalyan గారు ఎన్నో వేల కోట్లు తీసుకొచ్చారు ఇప్పటికే. ఇప్పుడు కూడా ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి గ్రామాల్లో రోడ్ల కోసం సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ పూర్తి చేయాలని చెప్పేసి ఈ దశాబ్దాల కాలంగా అందరూ కూడా పడుతున్న కష్టాలు తీర్చాలి. గ్రామాల్లో మురుగునీటి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ లేని గ్రామాలు ఉండకూడదు. ప్రతి గ్రామంలో వాళ్ళకి కావాల్సిన రోడ్లు, డ్రైనేజీలు వేయాలనే సంకల్పంతో ఆయన ఈ రోజు సాస్కీ పథకం ద్వారా 2000 కోట్ల నిధులు తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఆయన ఒకటే మాట చెప్తున్నారు, ఎక్కడ క్వాలిటీ విషయంలో రాజీ పడద్దు. స్వయంగా ఎక్కడన్నా క్వాలిటీ అవినీతి అక్రమాలు దుర్వినియోగం చేస్తున్నారో ఆ కాంట్రాక్టర్ కానీ లోకల్ గా ఉన్న కొలాప్స్ అయిపోయిన కొలాప్స్ నాయకులు, తలలు పండిపోయిన ముదర డెక్కలు ఉంటాయి కదా, ముదర తలకాయలు, వాళ్ళెవరు కూడా ఏమైనా అవినీతికి పాల్పడినా లేకపోతే కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకుని నాసిరకం రోడ్లు వేసినా కూడా ఖచ్చితంగా తెలియజేయండి మాకు. ప్రతి ఒక్కరు ప్రశ్నించండి, మీకు ఎక్కడ అవినీతి అక్రమాలు దోపిడీ జరుగుతుందన్న నేను డైరెక్ట్ గా వచ్చి క్వాలిటీ చెకింగ్ చేస్తా, ప్రతి ఒక్కరు క్వాలిటీ చెకింగ్ చూసుకోండి అన్నారు. అంటే ఇక్కడ క్వాలిటీ చెకింగ్ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కరు కూటమి సభ్యులకి హక్కు ఉందన్నమాట. ప్రతి ఒక్క కూటమి సభ్యుడు కూడా నిధులు దుర్వినియోగం అవ్వకుండా క్వాలిటీగా రోడ్డు వేస్తున్నాడా లేదా చూడాలి. ఎందుకంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు బిజీగా ఉండొచ్చు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళండి ఏదైనా అవకతవకలు జరుగుతున్నాయంటే, లేదా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళలేకపోతే మీరు స్థానికంగా ఉన్న ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళండి, లేకపోతే స్థానికంగా కలెక్టరేట్కి తీసుకెళ్ళండి. కానీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించుకోండి, లేదంటే pawankalyan గారి దృష్టికి డైరెక్ట్ గా తీసుకెళ్లొచ్చు. కానీ ఎక్కడా కూడా రాజీ పడకూడదు, ఎక్కడ క్వాలిటీ విషయంలో రాజీ పడకూడదు, ఎక్కడ ఎవరు ఏ అధికారి రాజీ పడుతున్నాడు అన్నా కూడా ఖచ్చితంగా ప్రశ్నించమని చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో నేను చాలా వీడియోల్లో చెప్పా, సీసీ రోడ్లు బీటీ రోడ్లు వేసామనే పేరుకి వేసి నాసిరకం రోడ్లు వేసి సర్వనాశనం చేశారు. ఒక సీసీ రోడ్డు కానీ ఒక బీటీ రోడ్డు కానీ మినిమం 15 నుంచి 20 సంవత్సరాలు ఉండాలి ఒక సీసీ రోడ్డు వేస్తే, మహా అంటే ఒక 50 సంవత్సరాల వరకు ఉంటుంది. కానీ కనీసం ఒక 5 సంవత్సరాలు కాదు కదా, 3 సంవత్సరాలు కాదు, 2 సంవత్సరాలు కూడా గడవకుండా సీసీ రోడ్లు పోయి నా చుట్టుపక్కల ప్రాంతాల్లో నేను చూస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ హయాంలో వేసిన సీసీ రోడ్లన్నీ కూడా అప్పుడే పగిలిపోయి ఇరిగిపోవడం, లాగేయడం కాలువల్లోకి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. డ్రైనేజీలు కానీ బీటీ రోడ్లు కానీ నాణ్యత లేని రోడ్లు అంటే కాంట్రాక్టర్లు వాళ్ళే కొమ్మక్క అయిపోయి కొలాప్స్ అయిపోయి మొత్తం అందరూ కూడా ఎవరు ప్రశ్నించకుండా మాలాంటి వాళ్ళు ప్రశ్నించినా మా నోరు నొక్కేస్తూ అసలు గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ రియాలిటీలో ఎమ్మెల్యే గారి దృష్టికి తెలియకుండా లేదా నాయకుల దృష్టికి తెలియకుండా తెలిసిన ఎవరన్నా నాయకులు ఉండా చోటమోట నాయకులు ఉన్నా వాళ్ళని వీళ్ళు కొలాప్స్ అయిపోయి వీళ్ళ వీళ్ళు డీల్స్ మాట్లాడేసుకుని చాలా దారుణంగా చేశారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల అదే తరహాలో నడుస్తుంది. 175 నియోజకవర్గాల్లో కూడా కొలాప్స్ అయిపోయిన కొలాప్సర్స్ నాయకులు చాలా మంది ఉన్నారు. సో అవన్నీ గమనించుకుని రాబోయే రోజుల్లో ఎక్కడ అవకతవకలు జరిగినా ఏం జరిగినా నా దృష్టికి తీసుకురమ్మని pawankalyan గారు చెప్పారు. మంచి విషయం. సో ఈ 2000 కోట్లు సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కడ దుర్వినియోగం చేయొద్దు, ఎక్కడ క్వాలిటీ విషయంలో రాజీ పడద్దు. స్వయంగా నేను వచ్చి క్వాలిటీ చెకింగ్ చేస్తానని వార్నింగ్ కూడా ఇచ్చారు pawankalyan గారు. సో ఇకపై మనం యుద్ధం ప్రారంభిద్దాం. ఇంతవరకు ఎలా ప్రశ్నించామో అలాగే ప్రశ్నిద్దాం.
కూటమి నాయకులు అందరూ కలిసికట్టుగా ఎక్కడ అవకతవకలు అవినీతి ఏది జరిగినా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, డిప్యూటీ సీఎం pawankalyan గారి దృష్టికి, సీఎం chandrababunaidu గారి దృష్టికి వాళ్ళు తీసుకెళ్తారు. సో వీళ్ళ దృష్టికి మనం తీసుకెళ్లి ఎక్కడ ఏ క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా కాంట్రాక్టర్ ఏదైనా రోడ్డు వేస్తున్నాడంటే దగ్గరుండి చేయించుకునే హక్కు మన అందరికీ ఉంది. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.